Hello everyone, welcome back to Prashanti food recipes. నేను మీ ప్రశాంతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మన ఛానల్లో ఏ రెసిపీ ప్రిపేర్ చేసినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈరోజు రెసిపీ వచ్చేసి మిల్ మేకర్ కుర్మా అండి. ఇలా చేశారంటే మాంసం కూడా పనికిరాదండి, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. మటన్ కర్రీనా మిల్ మేకరా అనే డౌట్ వస్తుందండి. కర్రీ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. ఇది రైస్, చపాతీ, బిర్యానీలోకి మామూలుగా తినడానికి కూడా నార్మల్గా సూపర్ ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం ఇక్కడ బాయిల్ చేసిన వాటర్ ఉందండి. ఈ వాటర్లో ఒక కప్పు మిల్ మేకర్ని తీసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. కావాలంటే మీరు మిల్ మేకర్ని ఉడకబెట్టుకోవచ్చండి, కానీ అలా ఉడకబెట్టడం ద్వారా పీసెస్ లాగా కాకుండా మొత్తం మెత్తగా అయిపోతాయండి మిల్ మేకర్. ఇలా వేడి వాటర్లో వేసుకొని ఒక పదిహేను నిమిషాలు కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా నానబెట్టుకోండి. ఇలా అయితే మనం పీసెస్ లాగా ఉంటాయండి. మనం మాంసం ముక్కలు ఎలా ఉంటాయి సేమ్ అదే మాదిరిగా ఉంటాయి ఇలా చేస్తే. చూడండి, ఇలా వాటర్లో నానబెట్టుకున్న తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు పెద్ద ఆనియన్స్ని పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ వాటర్ అనేది మొత్తం పిండేసుకోండి. దీంట్లో ఉన్న వాటర్ మొత్తం పిండేసుకోవాలి. కొంచెం వేడిగా అనిపిస్తే మీరు ఈ వాటర్ ఉంచి మళ్ళీ కూల్ వాటర్ పోసుకొని చేతితో మొత్తం పిండేసుకోండి. తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని మనం వాటర్ మొత్తం పిండేసిన మిల్ మేకర్ని దీంట్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన ఉంటుంది, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేయడం ద్వారా కొంచెం కలర్ఫుల్గా వస్తాయండి మిల్ మేకరు. చూడండి, ఇలా అడగంటుతాయండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఓన్లీ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి, హై ఫ్లేమ్లో అసలు పెట్టొద్దు, మొత్తం అడగంటేస్తాయి. చూడండి, చాలా ఈజీగా ఇలా మొత్తం కలిపేసుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత అంతే అండి, ఫ్రై అయిపోయింది. మన లైట్గా ఫ్రై అయితే చాలు మనకు పచ్చివాసన పోయేంత వరకు. వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కినాక పోపు దినుసులు, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ను దీంట్లో యాడ్ చేయాలండి. ఆనియన్ పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోనే కరివేపాకు, కొంచెం పసుపు, అల్లం పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అనేది దీన్ని కొంచెం తక్కువనే వేసుకున్నానండి. చూడండి, ఇలా మొత్తం ఫ్రై అయినాక దీంట్లోకి ముందుగా ఒక మూడు టమాటాలని పేస్ట్ పట్టి పెట్టుకోండి. చూడండి, ఇలా వీడియోలు చూపిస్తాగా ప్యూరీ చేసి పెట్టుకున్నాను టమాటా. దీన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీరు కావాలంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కానీ మన గ్రేవీ టైప్ కావాలి కాబట్టి ఇలా చేశాను. తర్వాత మన టేస్ట్ తగినంత కారం వేసుకోవాలి.
చూడండి, కారం ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్లు వేసాను. మీరు కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక టూ మినిట్స్ మొత్తం కలిపేయండి. కారం అనేది కొంచెం పచ్చివాసన మొత్తం పోయేంత వరకు వాటర్ ఏమి వేయకుండా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కారం అనేది మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి తగినన్ని వాటర్ వేసుకోవాలి. మీరు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకొన్ని వాటర్ వేసుకోండి. నేనైతే నార్మల్ కావాలని కొంచెం వేసుకున్నాను. తర్వాత దీంట్లో కొంచెం మసాలా, ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే మెయిన్ ఇంగ్రీడియంట్ కసూరి మేతి అండి. ఇది కంపల్సరీ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. పెద్ద పెద్ద రెస్టారెంట్లో ఇదే స్టైల్లో చేస్తారండి. ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా మిల్ మేకర్ యాడ్ చేసుకున్నాక వాటర్ అనేది మిల్ మేకర్ పీల్ చేస్తుందండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ అనేది మొత్తం తగ్గిపోయింది. మరొకసారి కలుపుకొని దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకోండి, అంతే. అంతే అండి, చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోయింది మిల్ మేకర్ కుర్మా. ఈ ప్రాసెస్ అయినా మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ప్రాసెస్లో చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి, సర్వ్ చేసి నాకు ఎంత బాగుందో. మటన్ కర్రీనా మిల్ మేకర్ అనేది డిఫరెన్స్ కనిపిస్తుంది మీకు. చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.